ये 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 మనకు యాభై వేలు ఒకటి చెప్పు సమాధానం పది బాసులకు రెండు బాసులు తీసుకుంటారు పాసు అంటే పాసు దగ్గర దగ్గర ఒక బాసు వచ్చేసి ఇరవై ఐదు కేజీలు సది అయితే నాలుగు ఐదు కేజీలు పది శాత తక్కువ పోస్తాన్నారు తక్కువ పోస్తే దాన్ని బాసులు మనం రైతుల మీద నిందలేద్దు అన్న రైతు

వైఎస్ఆర్ సిపి అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ సిపి అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయ సలహా మండలాన్ని ఈ రోజు ధర అడ్డు అయిందంటే వారానికి గంటకే సీఎం గారికి తెలిసేది రాష్ట్ర సీఎం కు ఈడ లోకల్ ఎమ్మెల్యే గారికి కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ రోజు దాపరించిన పరిస్థితి ఉంది కాబట్టి